To all. వనపర్తి జిల్లాలో ఒక ఐదు కేసులు డిటెక్షన్ చేయడం జరిగింది ఇటు వన్ డే లోపల. రెండేమో ఒకటేమో గోపాల్పేట్ పిఎస్, ఒకటేమో పెద్దమందడి, రెండు ఖిలాగన్పూర్, ఒకటి పెబ్బేర్ పిఎస్. ఈ ఫస్ట్ కేసు ఖిలాగన్పూర్ పిఎస్ లోపల ఈ కేసు యొక్క వివరాలు ఏమైందంటే, ఈ నారాయణ నారాయణ దాస్ వెంకటాచార్య అనే కిలా ఖిలాగన్పూర్ వ్యక్తి ఈయన తన తమ్ముని కొడుకుకు చూసుకోవడానికి కానీ మహబూబ్ నగర్ వెళ్తాడు. మహబూబ్ నగర్ ఇరవై మూడు తారీఖు నాడు ఈ మంత్ వెళ్ళిన తర్వాత తిరిగి ఆ, ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి నైట్ మార్నింగ్ షాప్ తెరుస్తాడు. షాప్ తెరిచే వరకు ఆ షాపు తాళం బ్రేక్ చేసింది ఉంటుంది. చూసే వరకు అందులో ఆయన రిపేర్ చేస్తాడు. గోల్డ్ అవి ఇవి అంటే చిన్న చిన్న ఆర్నమెంట్స్ రిపేర్ చేస్తుంటాడు. మనం చూసే వరకు అందులో ఈ వస్తువులన్నీ దొంగలిస్తాయి. దొంగలించి వస్తువులను చిందరవందరిస్తే ఆ విషయం లోపల ఖిలాగన్పూర్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేస్తాడు. దాని మీద crime number one forty two by two thousand twenty four night H B కింద ఒక కేసు నమోదు చేయడం జరుగుతుంది ఎస్ఐ గారు. ఆ విచారణలో భాగంగా ఆ కేసు విచారించుకుంటూ పోతుంటే నిన్న ఈరోజు ఒక వ్యక్తి సస్పీషియస్ గా కనిపిస్తుంటాడు. ఆ సస్పీషియస్ గా కప్పుతుంటే అనుమానాస్పదంగా తిరుగుతుంటే ఆ వ్యక్తిని విచారిస్తాడు. విచారించి పోలీస్ స్టేషన్ తీసుకొని విచారిస్తే ఆ వ్యక్తి పేరు మన్యంకొండ. ఆ విచారిస్తే ఏం చేస్తాడంటే ఆయన ఆ ఇరవై మూడు తారీఖు నాడు మధ్యరాత్రి ఆ లాక్ బ్రేక్ చేసిన వస్తువులు ఈయన దగ్గర చూపిస్తా అని చెప్తే అక్కడ పోయి ఆయన దగ్గర రికవరీ అవుతాయి వస్తువులన్నీ. ఇంకేమైనా చేసినావా అని ఫర్దర్ విచారిస్తే సెప్టెంబర్ నెల లోపల ఆంజనేయ స్వామి గుడి లోపల కూడా గంట, మిగతా వి- విగ్రహము, ఈ టెంపుల్ కు సంబంధించిన యాంప్లిఫైయరు, ఈ చెంబులు, ఈ మర చెంబు, ఈ వస్తువులన్నీ కూడా టెంపుల్ థెఫ్ట్ అయితే అది కూడా ఖిలాగన్పూర్ పోలీస్ స్టేషన్ లోనే రిజిస్టర్ అయి ఉంటుంది కాబట్టి ఆ వస్తువులు కూడా ఈయన దగ్గర రికవరీ చేయడం జరిగింది. అప్పుడు ఈ రెండు వస్తువులు ఉంటే ఇద్దరు మధ్యవర్తులను పిలుచుకొచ్చి పంచనామా రాసి ఆయన ఆయన పంచుల సమక్షంలో ఆ వస్తువులన్నీ స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు నేరాలను డిటెక్ట్ చేయడం లోపల కిలాగన్పూర్ సంబంధించిన ఆ, Kishan P C two six one five, Munwar P C one nine four eight, Nagireddy H G three eighty టూల సహకారంతో ఖిలాగన్పూర్ ఎస్ఐ పర్టికులర్ గా కొత్తకోట సిఐ పర్యవేక్షణలో ఇది ఛాలెంజ్ గా తీసుకొని ఈ రెండు కేసులు విత్ ఇన్ టూ డేస్ లోపల డిటెక్షన్ చేసి ఆ సామాన్లు ఎవరైతే ధర ఫిర్యాదుదారు ఉన్నాడో వెంకట వెంకటాచారి దరఖాస్తుకు ఆయన ఇచ్చిన సూచనల ప్రకారం ఈ కేసు అనేది డిటెక్షన్ చేయనందుకు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా తరఫున ఎస్ఐ కిలాగన్పూర్ను అభినందిస్తున్నాం. ఆ, ఎక్కడ పోయి కేసు పిఎస్ లా twenty sixth eleven two thousand twenty four నాడు ఏదుట్ల గ్రామం చెరువు దగ్గర ఒక ఇరవై పిగ్స్ ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి దొంగతనం చేసుకొని పోయినారు అని ఒక కంప్లైంట్ ఇస్తాడు. అదే విధంగా అంతకు ఒక వన్ వీక్ ముందు కూడా ఈ పెద్దమందడి పోలీస్ స్టేషన్ లో కూడా ఒక ముప్పై పిగ్స్ ఎవరో గుర్తు తెలియని గుర్తు తెలియని దొంగలు వచ్చి ఎత్తుకుపోయినారు అని రెండు కంప్లైంట్ ఇస్తే ఆ రెండు కేసులు రిజిస్టర్ చేసి ఎవరు చేసారని టెక్నాలజీ ఆధారంగా టెక్నికల్ ఎవిడెన్స్ చేసి ఈ టవర్ డంప్ ద్వారా ఎవరెవరు పాత నేరస్తులు ఎంఓ అఫెండర్స్ అని విచారిస్తే ఇందులో ఒక అనుమానాస్పదమైన నంబర్ వస్తే ఆ వ్యక్తిని ట్రేస్ అవుట్ చేసి ఆ వ్యక్తిని నిన్న ఈ గోపాల్పేట ఎస్ఐ నరేష్ తీసుకొచ్చి విచారిస్తే ఆయన తాను చేసిన నేరాన్ని ఒప్పుకున్నాడు. ఆ నేరానికి ఒప్పుకున్న విధానం ఏమిటంటే వాళ్ళు ఎక్కడెక్కడైతే పిగ్స్ ఉంటాయో ఆ ఎక్కడైతే అవి పిగ్స్ ఉంటాయో ఆ ఏరియానంతా ముందు రక్కి మోటార్ సైకిల్ మీద వచ్చి ఈయన రక్కీ చేసుకొని పోతాడు. ఈ కర్నూలుకు సంబంధించిన బాలరాజ్, మహేష్ అనే ఇద్దరు వీళ్ళు ముగ్గురు ముఠాగా ఏర్పడి వీళ్ళు నైట్ టైంలో దినంలో ఈయన రక్కీ చేస్తాడు మోటార్ సైకిల్ మీద. నైట్ టైంలో ఆ ముగ్గురు వచ్చి బొలెరో తీసుకొని వచ్చి మధ్యరాత్రి వచ్చి ఆ పిగ్స్ అన్ని వేసుకొని తీసుకుపోయి బెంగళూరు రా అమ్ముకోవడం జరుగుతుంది. ఇది ఇది కర్నూలు ప్లస్ ఈ తెలంగాణ ఈ రెండు ప్రాంతాల లోపల వీళ్ళు చేస్తారు. ఈ విషయం లోపల కూడా ఈ మన గోపాల్పేట ఎస్ఐ నరేష్ ఒక టూ త్రీ డేస్ ఈ ఈ డిటెక్షన్ డ్యూటీలను పోయి ఈ రెండు నేరాలను కూడా డిటెక్షన్ చేయడం జరిగింది. ఆయన కూడా ఈ పోలీస్ మా తరఫున ఆయనకు ఆయన టీం కూడా అభినందనలు తెలియజేయడం జరుగుతుంది. ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఒక మూట నిన్న పెబ్బేరు సంత ఉంటే కర్నూలు నుంచి సెల్ ఫోన్లు చేసే ప్రొఫెషనల్ అఫెండర్స్ ఒక నలుగురు వ్యక్తులు ఒక ఆటో తీసుకొని వచ్చి పెబ్బేరు మరి పరిసర ప్రాంతాల్లో దొంగతనాలు చేయడానికి వస్తుంటే అనుమానాస్పదంగా తిరుగుతుంటే ఒక ఆల్రెడీ ఒక ఉపేంద్ర అనే వ్యక్తితో ఒక సెల్ ఫోన్ పోయిందని ఒక పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు నమోదు చేసి విచారణ విచారణ చేస్తుండగా అనుమానాస్పదంగా ఈ నలుగురు వ్యక్తులు ఒక ఆటో ఉంటే ఆ నలుగురు వ్యక్తులను ఆటో సహా ఆటోతో సహా పోలీస్ స్టేషన్ తీసుకొని విచారిస్తే ఈ నలుగురు వ్యక్తులు కూడా ఈ ఉపేందర్ దగ్గర ఉపేందర్ దగ్గర ఏదైతే దొంగిలించారో ఆ ఫోన్ కూడా వాళ్ళ దగ్గర రికవర్ చేయడం జరిగింది. వీళ్ళకి ఇంతకు ముందు కూడా పాత ప్రీవియస్ హిస్టరీ ఉంది. వీళ్ళని విచారించి ఈ నలుగురు వ్యక్తులు ఎవరంటే లక్ష్మీ దుర్గారావు అనే వ్యక్తి ప్రకాశం డిస్టిక్, ఇంకొక ఆయన లక్ష్మణ్ లక్ష్మణ్ పల్నాడు డిస్టిక్, ఇది ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన ఆయన, ఇంకొక ఆయన సాగర్ బాబు పల్నాడు డిస్టిక్, ఇంకొక ఆయన షేక్ బాబా, ఈయన కూడా పల్నాడు. వీళ్ళు ఆ ప్రాంతం నుంచి వచ్చి ప్రాంతంలో అఫెన్సులు చేయడానికి ఒక ఆటో ఎంగేజ్ చేసుకుని వచ్చిండ్రు. ఎంగేజ్ చేసుకుని వచ్చి ఒక్క అఫెన్స్ చేయగానే ఇమీడియట్ వాళ్ళని పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు దొంగిలించిన రెండు సెల్ ఫోన్లు రికవర్ చేయడం జరిగింది. దాంతో పాటు ఒక ఆటో అనేది రికవర్ చేయడం. కాబట్టి ఇమీడియట్ ఫర్దర్ అఫెన్స్ కాకుండా వీళ్ళను పట్టుకొని ఈ కేసు పురోగతిలో ఈ పెబ్బేరు ఎస్ఐ ఆయన టీమును కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఆయన అభినందించడం జరిగింది. వీళ్ళ కేసులు ఇంతకు ముందు వీళ్ళు దాదాపు ఒక పది కేసులలో అఫెన్సెస్ లో ఉన్నారు. అంటే ఆంధ్ర ప్రాంతంలో ఉన్నారు. మొత్తం పది కేసుల అఫెన్స్ నుండి ప్రొఫెషనల్ అఫెన్స్ అఫెండర్స్ ను పెబ్బేరు రాగానే ఇమీడియట్ పట్టుకొని ఫర్దర్ అఫెన్స్ జరగకుండా చేయడం జరిగింది. కాబట్టి పెబ్బేరు లోపల ఇన్ఫర్మేషన్ తీసి కేసు డిటెక్షన్ చేయడం లోపల పిసి నరసింహ, తర్వాత గౌస్ పాషా వీళ్ళను కూడా అభినందించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఐదు కేసులు విత్ ఇన్ స్పాన్ ఆఫ్ ఈ మొత్తం కూడా ఈ సిఐ కొత్తకోట పర్యవేక్షణలో ఖిలాగన్పూర్ మరియు పెబ్బేరు పోలీస్ స్టేషన్ లో పోలీస్ ఎఫెక్టివ్ గా పనిచేసి ఈ ఐదు కేసులు డిటెక్షన్ చేసినందుకు అందరికీ కూడా అభినందిస్తున్నాము.